రామ్ చరణ్ ప్రస్తుతం పెద్ది ప్రాజెక్టుతో బిజీగా ఉన్న విషయానికి తెలిసిందే. Buchi Babu దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ Pan India Project చివరి దశ షెడ్యూల్ కొనసాగుతోంది. ఇది అయిపోయిన వెంటనే చరణ్ తన నెక్స్ట్ ప్రాజెక్ట్పై దృష్టి పెట్టాల్సి ఉంటుంది. దర్శకుడు Sukumar తో మరో సినిమా చేయాలన్న ప్రణాళికలు ఇప్పటికే రెడీగా ఉన్నాయి. మరోవైపు త్రివిక్రమ్, వెంకటేష్ కాంబినేషన్లో రూపుదిద్దుకుంటున్న మల్టీస్టారర్లో కూడా చరణ్ కీలక పాత్ర పోషించే ఛాన్సు ఉందన్న బజ్ ఫిల్మ్నగర్లో వినిపిస్తోంది. అయితే లేటెస్ట్ Sujeeth కూడా రంగంలోకి దిగాడని తెలుస్తోంది. ప్రస్తుతం Pawan Kalyan తో Sujeeth రూపొందిస్తున్న ఓజీ ప్రాజెక్ట్ షూటింగ్ దాదాపు పూర్తి కావస్తోంది. ఈ సినిమా విడుదల తర్వాత Sujeeth తదుపరి ప్రాజెక్ట్పై దృష్టి పెట్టబోతున్నాడు. ఈ నేపథ్యంలో రామ్ చరణ్ కోసం ఒక మాస్ యాక్షన్ కథను సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. చరణ్తో మాస్ ఎలిమెంట్స్ ఉన్న సినిమాను తెరకెక్కించాలని Sujeeth బలంగా కోరుకుంటున్నాడట. ఈ కథకు రామ్ చరణ్ సానుకూలంగా స్పందించినట్లు ఇండస్ట్రీలో చర్చ నడుస్తోంది. Sujeeth ఓజీ షూటింగ్ పూర్తయిన వెంటనే నానితో ఓ సినిమా చేయాలనేది అసలు ప్లాన్. కానీ నాని కూడా పారడైజ్ షూటింగ్లో బిజీగా ఉండటంతో ఆ ప్రాజెక్ట్కి కాస్త డిలే అయ్యే ఛాన్స్ ఉంది. ఇక అప్పటిలోగా రామ్ చరణ్ తన ప్రాజెక్ట్లను ముగిస్తే DVV Entertainments బ్యానర్పై చరణ్ Sujeeth కాంబినేషన్కి గ్రీన్ సిగ్నల్ రావొచ్చని భావిస్తున్నారు. ఎప్పుడు మొదలైనా ఈ కలయికపై క్రేజ్ మాత్రం భారీగానే ఉంటుంది. చరణ్కు యాక్షన్ బేస్డ్ స్క్రిప్టులు బాగా సూటవుతాయి. అతని మాస్ యాంగిల్ ఎంత బలంగా కనబడ్డదో గత సినిమాలతో తెలిసిందే. అదే దిశగా Sujeeth ఓ మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ను రెడీ చేయడమే ఈ కాంబోకి ప్లస్ అయ్యే అంశం. పైగా సాహో తర్వాత Sujeeth కి ఓ హిట్ అవసరం. చరణ్ లాంటి స్టార్తో హై వోల్టేజ్ ప్రాజెక్ట్ చేయడం అతనికి తిరుగులేని కమర్షియల్ సక్సెస్ అందించవచ్చు. కానీ ప్రాజెక్ట్ సెట్స్ పైకి వెళ్లాలంటే కనీసం రెండు వేల ఇరవై ఆరు మొదటి భాగం వరకు టైం పడుతుంది. కానీ అప్పటి వరకు కథను మెచ్యూర్ చేయడానికి, ప్రీ ప్రొడక్షన్ పనుల్ని మెల్లగా నడిపించడానికి పూర్తి సమయం ఉంటుంది. మరి నిజంగా ఈ కాంబినేషన్ సెట్ అవుతుందో లేదో తెలియాలి అంటే మరికొంతకాలం ఆగాల్సిందే.